ఓకేనా? నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు. ఈరోజు అనంతపురం నియర్ అంటే అనంతపురం సరౌండింగ్లోనే అమ్మవారిపేట అనే గ్రామంలో ఉన్నాము. ఇది చుట్టూ వాతావరణం పచ్చని పొలాలు. మనం గతంలో గత 6 నెలల కింద ఒక ప్లాన్ ఇచ్చినాము. ఇంటి వాస్తు ఎలా ఉండాలి, ఇంటి ఆయాది ఎలా ఉండాలి, దాని ఇంటి కాంపౌండ్ ప్రాంగణం ఎలా ఉండాలి, ఇంటి యొక్క హైట్ ఎలా ఉండాలి, గోడ మందాలు ఎలా ఉండాలి, డోర్ సిస్టమ్ ఎలా ఉండాలి తీసుకున్నారు. అయితే ఇల్లు అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది తూర్పు భాగము. తూర్పు భాగంలో ఇలా ఉంది. అదేవిధంగా చిన్న మిస్టేక్ జరిగింది ఇక్కడ. అంటే ప్రాబ్లం అంటే ఉంటుంది. ఇది దక్షిణము కాంపౌండ్, ఇది ఇంటి మదర్వాలు ఇక్కడ ఉంది. ఈ మదర్వాల్కి ఇది ఇంటి యొక్క నైరుతి మూల, ఇది నైరుతి మూల. ఇది వచ్చేసి ఇది పడమర, ఇప్పుడు పడమర మదర్వాల్ ఇక్కడ. ఇది మా కాంపౌండ్ ఇక్కడ ఇల్లంతా. ఇక్కడ వచ్చేసి ఇలా ఎందుకు కట్టినారో తెలియదు మనకి. చాలామంది ఇలా కడుతున్నారు. ఇలా కట్టకూడదండి. నైరుతి మూల హైట్ చేయొద్దండి. నైరుతి అంటే భూమి, అంటే భూమిని మన ప్లాట్ తీసుకునేటప్పుడు నైరుతి హైట్ ఉండాలని మనం చెప్తామండి. మన పూర్వీకులు అంటే మన పురాతన వాస్తుశాస్త్రాల్లో కూడా నైరుతి మూల హైట్ ఉండే, నైరుతి భాగంలో హైట్ ఉండే స్థలాలే తీసుకోమని చెప్తున్నాం. అయితే నైరుతిని హైట్ చేసి కట్టుకోకూడదు, తప్పు. నాలుగు మూలలు సమానంగా ఉండాలా, ఒక 2-3 ఇంచులు డౌన్ ఉండాలి, ఉత్తరము తూర్పు పల్లంగా ఉండాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంతేగాని పూర్తిగా ఇలా హైట్ కట్టుకుంటే మైనస్ అవుతుంది, వాస్తు దోషం కింద లెక్క. ప్రతి మూల ఇంపార్టెంటే, ప్రతి దిక్కు అనుకూలంగా ఉండాలా. అన్ని దిక్కులు అన్ని మూలలు కరెక్ట్గా ఉన్నప్పుడే వాస్తు సెట్ అవుతుందండి. నైరుతి మూల ఒకటే హైట్.